కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోతే తాను పోటీలో నిలుస్తానని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ ప్రకటించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ఎన్ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు ఆదేశాల మేరకు పిఠాపురం నుండి పవన్ కళ్యాణ్ పోటీ చేసినట్లయితే ఆయన గెలుపునకు చిత్తశుద్ధితో సహకరిస్తానని తెలిపారు. పవన్ కళ్యాణ్ కాకుండా మరెవరైనా పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేసినట్లయితే కార్యకర్తల అభిష్టం మేరకు తాను తప్పకుండా పోటీ చేస్తానని తెలిపారు. కష్టకాలంలో కనిపించని ఎంపీ వంగా గీత, ఎమ్మెల్యే పెండెం దొరబాబు ప్రజలను ఓటు ఎలా అడుగుతారని ప్రశ్నించారు. నిత్యం ప్రజల్లో ఉంటూ తెలుగుదేశం పార్టీని పిఠాపురం నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి తాను విశేష కృషి చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సుకమల గంగాధర్, బర్ల అప్పారావు, నల్లా శ్రీను, ఉలవకాయల దేవేంద్రుడు, గుండ్రా సుబ్బారావు, సిరం మాణిక్యం, గాది రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సిగ్గుండాలి, ఓటు అడగడానికి సిగ్గుండాలి. రైతుకి నీళ్ళు ఇవ్వలేని అసమర్థత దద్దమ్మలు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ. అటువంటి ఎంపీ ఈవేళ పోటీ చేసి ఓటు అడుగుతుంది ఆవిడ. 5 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళిందండి ఆవిడ గీత గారు? కరోనా 3.5 ఏళ్ళు అయింది, ఎక్కడికి వెళ్ళింది ఆవిడ? ఇంట్లో తలుపులు తాళా వేసుకుని ఉంది ఆవిడ. అలాగే దొరబాబు కూడా తలుపులు తాళా వేసుకుని ఉన్నాడు. దొరబాబును ఇప్పుడు అనంగానే అనవలసి వస్తుంది. ఒక ఎంపీ 2009లో నేను క్లారిటీగా చెప్తున్నాను, పీఆర్పీ టైంలో 1016 ఓట్లతో మేము ఓడిపోయాం. నేను 9 నుంచి 14 వరకు పనిచేశాను కదా పిఠాపురం ప్రజలకి. 14లో హక్కును చేర్చుకొని స్థానికుడిగా నన్ను గెలిపించారు. 14 నుంచి 19 వరకు అల్లుపెరగనిగా మేము అభివృద్ధి చేసాం లేదా పిఠాపురం? నువ్వు 9, 14 మధ్యన ఏమైనా పని చేసి ఉంటే మేమెందుకు అంత కష్టపడాలి? సరే, 14 నుంచి 19 వరకు నువ్వు పని చేయాలా కలుదా? చేయాలా కలుదా? 19లో ఎంపీ గెలిచారు ఒక్కసారి మాయలో 10 రోజుల ముందు వచ్చి. 19 నుంచి 2019 2020లో పిఠాపురం నియోజకవర్గానికి ఏమి నిధులు ఇచ్చావమ్మా? 2020 నుంచి 21 వరకు ఏం నిధులు తెచ్చావు? ఎక్కడేం కట్టేసావు? ఈ ప్రాజెక్టులు ఎక్కడ కట్టేసావు? 21 నుంచి 22 వరకు నీ ఎంపీ ల్యాండ్స్ నుంచి పిఠాపురానికి ఏమి ఇచ్చావు? 22 నుంచి 2023 వరకు నీ ఎంపీ ల్యాండ్స్ నుంచి పిఠాపురానికి ఏమి ఇచ్చావు? ఇప్పుడు తెస్తున్నావు 10, 20 అమ్ముకోగా మిగిలినాయి. అవి కూడా ఎలక్షన్లో నాకు టికెట్ ఇస్తారని చెప్పి కొన్ని దాచుకుని అరవింద కంపెనీని పట్టుకుని మత్స్యకారుల ప్రాణాలు, వాళ్ళ బతుకు, వాళ్ళ జీవనాధారం సముద్రాన్ని పైప్ లైన్ కోసం వాళ్ళు పట్టుకుని ఆ డబ్బులు పెట్టి ఎలక్షన్ చేస్తాం. ఎవరికి తెలీదా? నేనేమంటున్నానంటే మిమ్మల్ని ప్రజలు గెలిపించుకున్న పని చేయరు మీరు. ఒకవేళ మేం గెలిచినప్పుడు కూడా పని చేయలేదు మీరు. అంటే నాన్ లోకల్ నాన్ లోకలే.
వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? నా లోకలే. కరోనా వచ్చింది, ప్రజలకు ఒకసారి వచ్చి ధైర్యం చెప్పలేరా? మేము తిరగలేదా 3.5 ఏళ్ళు? వేళ పిఠాపురం నియోజకవర్గంలో ఓటు అడిగే హక్కు ఒక వర్మకే ఉంది. ఆవిడ ఏ రోజు కూడా ఇక్కడికి రాలేదు. ఒకసారి గెలిపించారు, అధికారం చూసుకుంది ఆవిడ. ఒకటి అడుగుతున్నాను నేను, పంటల నీరు లేక రైతులు ఏడుస్తుంటే ఒక ఎకరం తడపలేని దద్దమ్మలు వీళ్ళందరూ. ఒక ఎకరం రైతు కళ్ళనీరు పెడుతున్నాడు రైతు. నేను మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను బాధలో ఉంటే ఒక రైతు ఫోన్ చేసి భోగాపురం నుంచే, అన్నగారు చేను ఎండిపోతుందండి, మా పరిస్థితి అంతా బాగోలేదు, అప్పులు పాలైపోయా ఉన్నాడు. గుండెలో గుచ్చుకున్నట్టు అయింది. అందుకనే నేను ఆ స్టేజ్ మీద పురుషోత్తపట్నాన్ని తిరిగి ప్రారంభించాలి, సుద్దగడ్డ తిరిగి ప్రారంభించాలి. సుద్దగడ్డ ప్రారంభిస్తే కొంచెం పత్తిపడి అయ్యి మన తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది అని చెప్పి నేను అడిగాను. ఏ ఒక గుక్కుడు నీళ్ళు ఇవ్వట్లేదు, నీళ్ళన్నీ పెద్దాపురం పోతున్నాయి, జగ్గంపేట పోతున్నాయి, పత్తిపాడి పోతున్నాయి. ఏ పిఠాపురం వాళ్ళు ఏ పాపం చేశారు? మాకు 60 పైసలు వాటా ఉంది ఏలేరు ప్రాజెక్టులో, మా వాటా ఎక్కడికి వెళ్ళింది? రైతు పిఠాపురం ఉండాలా పోవాలా? మీరేం చేశారు 5 ఏళ్ళలో? పండించలేని దద్దమ్మలు. మన నీళ్ళు పట్టుకుని పోతుంటే 2009లోనో 10లోనో మనకు రెండో పంటకు నీరు లేదంటే గాంధీ భవన్ దగ్గరికి వెళ్ళి మీటింగ్కి వెళ్ళి అక్కడ నీరు ఇచ్చింది ఈవిడ. చరిత్ర ఇంకా మర్చిపోదు. పెద్దాపురానికి పిఠాపురం రైతులు ఎండబెట్టి నీరు ఇచ్చిన చరిత్ర వంగా గీత గారు. కానీ నేనేమన్నానంటే ఎత్తుగా ఇవ్వలేకపోతున్నారు నీళ్లు. మాకు ఒక రోజు పర్మిషన్ ఇవ్వండి, నియోజకవర్గం అంతా కూడా పండిద్దాం ఒకే రోజు. నీరు బయట వాళ్ళు దోసుకుపోతుంటే మీ ఆలోచన ఏంటంటే మన ఊరు కాదు ఇది, మన నియోజకవర్గం కాదు ఇది, మన ఓటు కోసం వస్తున్నాం, వీళ్ళు ఎలాగ ఎడితే మనకెందుకు? ఇది పరిస్థితి. చేత ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన విషయాలు. కడుపు తరుక్కుపోతుంది. రైతు ఎంత నష్టపోయాడో తెలిస్తే. ఆడపడుచు బంగారాలు బ్యాంకుల్లో ఉన్నాయి. వదిన పెళ్లికి వెళ్దాం రా అంటే నాకు కడుపు నొప్పి వస్తుంది రానమ్మా అని చెప్పి పరిస్థితిలో ఆడవాళ్ళు ఉన్నారు. బాధ, బంగారం అంతా బ్యాంకులో ఉంది, వ్యవసాయానికి పెట్టుబడి పెట్టి బయటికి వెళ్ళాలంటే మెడలో బంగారం ఉండాలి. ఈ పరిస్థితిలో మా పిఠాపురం నియోజకవర్గం ఉందని చెప్పి నేను తెలియజేస్తాను. చాలా బాధాకరమైన విషయం, అందరూ కూడా ఆలోచించవలసిన విషయం. ఏం తక్కువ చేశామంటే మేము 1800 కోట్ల పురుషోత్తపట్నం చేస్తే దద్దమ్మలు, ఆ ప్రాజెక్ట్ని పెట్టి నీళ్లు నింపలేని దద్దమ్మలు వీళ్ళు ఎలక్షన్లో పోటీ చేయడం ఏంటంటే దరిద్రం కాకపోతే. పవన్ కళ్యాణ్ గారు ఎంపీకి వెళ్తే మేము వెళ్ళమని కోరట్లేదు. ఒకసారి మాట ఇచ్చాక ఎట్టి పరిస్థితుల్లోనే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించి తీరతాం. ఆయన కూడా ఇక్కడే ఉండాలని కోరుకుంటున్నాం. ఒకవేళ ఆయనకి పర్సనల్గా ఎంపీకి వెళ్ళాలన్న ఆలోచన వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నువ్వే పోటీ చేస్తావని చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. నేను కూడా పవన్ కళ్యాణ్ గారు వస్తే రక్తం దారబోసి మేము కార్యకర్తలు 24 గంటలు పనిచేసి గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్గా పంపుతాం.